టైం పన్నెండు ఇరవై అయింది, ఇంతవరకు వండలేదు. లేవా, లేచిందా లేవా? ఓ పిల్ల లేవా అని, ఓ పిల్ల, ఓ పన్నెండు ఇరవై అవుతుంది, లేవా? అన్నం పెట్టవా? పండింది అంటే వండి వండి పడినావా? ఇట్లా చూద్దాం. పన్నెండు ఇరవై అవుతుంది, ఇది ఏమన్నా వండిందా వండలేదా? నీ అమ్మ, నాకు ఆదివారం వస్తే ఎండబెట్టుడు అవుతుంది రా నాయన. ఓ కొడక, ఏం వండలే, గిన్నెలు రుద్దినే రుద్దినట్టే ఉన్నాయి. ఇక ఆర్డర్ పెట్టుకుందామన్నా పైసలు లేవు అకౌంట్లో, ఏం వండలేదు, ఏం కథ, చాయ్గానే పెట్టలేక కనీసం. ఏం చేయాలి దీన్ని, నాకేమన్నా అర్థం కావట్లేగా. ఆదివారం వస్తే ఇట్లా ఉంటుంది దీంతో, నా పిల్లంతో. నా నాకు వంట వచ్చులే కానీ వంట వండితే మళ్ళీ రేపటి నుంచి నన్నే వండించేటట్టుందిగా. ఇక వండి ఎండుడే ఎండుడి పరిస్థితి ఇవ్వాలి. చ అమ్మ, ఏమనుకున్నా మా దోస్తు కనుక ఫోన్ చేస్తా, అటు పోతే ఇక. చా నీ మా ఆదివారం వస్తే నాకు దీంతో తలకాయ నొప్పి అవుతుంది. ఛ, అమ్మ, ఏం చేస్తాం ఇక. చ ఓకేనా?